మా ఊర్లో జరిగే ఈ కొండ చుట్టుని చూడడానికి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళంతా వస్తారు. కానీ ఇదే ఊర్లో ఉంటూ మేము మాత్రం చూడలేకపోయాము. ఎవరికి ఎంత ప్రాప్తమో అంతే ప్రాప్తం. Welcome to our channel Sanathana Pooja at the rate Suhanand family. ఇప్పుడు మీరు చూస్తున్నది ధర్మరాజుల స్వామి గుడి అండి. ఈ గుడి దగ్గర నుంచి ఊరేగింపులంతా స్టార్ట్ అవుతాయి. ఈ గుడి దగ్గరకే అందరూ అమ్మవార్లు అంటే నలుగురు ఐదు మంది అక్క చెల్లెళ్ళు అండి. మూలస్థాన ఎల్లమ్మతో పాటు కలిపి ఐదు మంది అక్క చెల్లెళ్ళు, ధర్మరాజుల స్వామి. ఎంతో వైభవంగా జరుగుతుందండి మాకు ఈ కొండ చుట్టూ అనేది. ఈ కొండ చుట్టూ అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన ఊరేగింపు అంతా కూడా కొండ చుట్టూ ఉండే గ్రామాలు అంతా చుట్టుకుని లాస్ట్లో వచ్చి మా వీధి దగ్గరకు వస్తుందండి. మా వీధి చివరిలో మా ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర మాకు తోటోత్సవం అని జరుగుతుందండి. అది లాస్ట్ అంటే సంక్రాంతి పండుగ లాస్ట్ ఊరేగింపులన్నీ కూడా అక్కడికి అయిపోతాయండి. ఆ లాస్ట్ డే అయితే ధర్మరాజుల స్వామి మూలస్థానమ్మ మా వీధిలో ఇద్దరు ఊరేగింపుగా వస్తారండి. ఈసారి అయితే ముగ్గురు వచ్చారు. అసలు ఎన్ని రకాల డ్రమ్సో చూడండి. అసలు ఎందుకు మేము మిస్ అయ్యామంటే కరెక్ట్గా మాకు సంక్రాంతి పండగ అప్పటికి మా పెద్ద బాబుకి అమ్మవారు వచ్చిందండి. అసలు ఇది సీజనే కాదు అమ్మవారు వచ్చే సీజన్. మామూలుగా ఎండాకాలంలో అమ్మవారు వస్తుంది. కానీ ఎలా స్ప్రెడ్ అయిందో తెలియదు. స్కూల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి స్ప్రెడ్ అవుతూ వచ్చిందండి. మా చిన్న బాబుకి ఫస్ట్ వచ్చింది. వాడికి తగ్గిన నాలుగు రోజులకి మా పెద్ద బాబుకి వచ్చింది. కరెక్ట్గా సంక్రాంతి అప్పటికి మా పెద్ద బాబుకి లాస్ట్ స్నానం అండి. వాడికి తగ్గింది. వాడికి తగ్గిన వెంటనే మళ్ళీ నాకు లైట్గా ఫీవర్ స్టార్ట్ అయింది. బాడీ పెయిన్స్ ఫీవరిష్గా ఉండిందండి. ఆ కొండ చుట్టూ రోజు కూడా నాకు కళ్ళు మంటలు, ఫీవరిష్గా ఉండడము అట్లా ఉండడం వల్ల నేనే ఇంట్రెస్ట్ చూపించలేదండి అక్కడికి వెళ్ళడానికి. నాకు అసలు ఐడియానే రాలేదండి. మా చిన్న అబ్బాయికి ఇలానే స్టార్ట్ అయింది, కళ్ళు మంటలు, ఫీవర్గా ఫీవరిష్గా ఉండడము. తర్వాత పెద్ద అబ్బాయికి కూడా ఇలాగే స్టార్ట్ అయింది. నాకు కూడా అలానే స్టార్ట్ అయింది. కాకపోతే ఐడియా రాలేదు. తర్వాత ఒక రెండు రోజుల తర్వాత కొండ చుట్టూ లాస్ట్ లాస్ట్ రోజుకి ఫీవర్ వస్తూ ఉండింది. అప్పుడు ఫస్ట్ ఒక్క గుల్లలాగా వచ్చిందండి. అప్పుడు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి చూపిస్తే కన్ఫామ్గా అమ్మవారే అన్నారు. తర్వాత హాస్పిటల్కి వెళ్ళామండి. హాస్పిటల్కి వెళ్ళి చూపించాము. చూపించినప్పుడు chickenpox అని చెప్పి చెప్పేశారండి. ఇంకా అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నాను. మామూలుగా పెద్దవాళ్ళు అమ్మవారు వస్తే ఇంజెక్షన్స్ ఏమీ వేసుకోకూడదు, ట్యాబ్లెట్స్ ఏమీ వేసుకోకూడదు అంటారండి. లేదండి, తప్పనిసరిగా వేసుకోవాలి. లేదంటే సెకండరీ ఇన్ఫెక్షన్స్ అవుతాయి. మా మనకి ఆ గుల్లలు అనేటివి నీటి బుడగల్లాగా ఉన్నంత వరకు ఓకే అండి. ఎప్పుడైతే చీము పట్టడం స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి అది సెకండరీ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయినట్లు అంటండి. మాకు కూడా డాక్టర్ గారు చెప్పారు. అయితే మనం ఆ సెకండరీ ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకోవాలంటే చీము పట్టకుండా చూసుకోవాలండి. మేమైతే బెస్ట్ హోమియోపతి అని చెప్తామండి. ఎందుకనంటే నాకు చాలా హెవీగా వచ్చేసింది, ఫేస్ అంతా వచ్చేసింది, తలలో అంతా కూడా వచ్చేసిందండి. అప్పుడు హోమియోపతిని వేరే తెలిసిన వాళ్ళు సజెస్ట్ చేశారు. నేను మేడంకి వీడియో కాల్లో కాల్ చేసి మొత్తం చూపించానండి. చాలా ఈజీగా మనం తీసుకోవడం కూడా హోమియోపతి మెడిసిన్ చిన్న చిన్న మిఠాయిల్లా ఉంటాయండి, చప్పరించవచ్చు. అవి ఎక్కువ అవ్వకుండా చాలా బాగా యూజ్ అయ్యిందండి. కాబట్టి ఎవరికైనా కనుక ఇట్లా అమ్మవారు వచ్చింది అని అంటే మీరు పిల్లల్ని తీసుకెళ్ళలేకపోయినా, మీరు వెళ్ళలేకపోయినా మా మనకి చంద్రగిరిలో అయితే చంద్రగిరి గవర్నమెంట్ హాస్పిటల్లో మేడం ఉంటారండి. మీరు వీడియో కాల్ చేసి చూపించారంటే మేడం తప్పనిసరిగా మంచి మెడిసిన్ ఇస్తారు. చాలా చాలా బాగా పనిచేసిందండి ఆ మెడిసిన్ అనేది నాకు. దాంతోపాటు వేపాకు అంటే డైలీ వేపాకు పూసుకోవడం ఇవన్నీ కూడా చేశానండి. ఇదైతే చాలా యూస్ఫుల్ అండి. మీకు మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉన్నా కానీ, మీకు ఎవరికైనా ఉన్నా కానీ తప్పకుండా హోమియోపతి మెడిసిన్ వాడండి. ఎక్కువ అవ్వకుండా చాలా బాగా తగ్గిపోతాయండి. సో ఈ రీజన్ వల్ల నేనైతే చూడలేకపోయానండి. అసలు ఎంత జనము, ఎన్ని రకాల డ్రమ్స్ వాయించారో అక్కడ. అసలు చూస్తుంటేనే నాకు వీడియోలో చూసి నాకే బాధ అనిపించిందండి. నేను వెళ్ళుంటే బాగుండే, మేము అసలు మా ఫ్యామిలీలో ఎవరు వెళ్ళలేదు, వెళ్ళుంటే బాగుండు అనిపించింది. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. ఈ వీడియోలో మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకొక చిన్న విషయం అండి, నేను సెకండ్ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశానండి. అది ఎడ్యుకేషనల్ ఛానల్ అండి. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఇంటర్మీడియట్ పిల్లలు ఉంటే వాళ్ళకు కనుక ఫిజిక్స్, ఇంటర్ ఫిజిక్స్లో ఏదైనా డౌట్ ఉంటే, కొద్ది రోజుల్లో ఐపీ ఎగ్జామ్స్ రాయబోతున్నారు కదా, వాళ్ళ కోసం ఈ ఛానల్ని స్టార్ట్ చేశానండి. Easy physics with Suhasini. Please subscribe my channel.